వేటికి దాసులము అని అంటే చెప్తాడు కదా, మనము కూడా ముందు అవివేకులం, తెలివిలేని వాళ్ళం, ఏది పడితే అది నమ్మేసేవాళ్ళం, మోసపోయే వాళ్ళం, విధేయత, గౌరవం, లోబడి తత్వం లేని వాళ్ళం మనం అని చెప్పి రకరకాల ఆశలకు లోబడ్డాం. రకరకాల ఆశలు, మనిషికి చాలా ఆశలు ఉంటాయి కదా, రకరకాల ఆశలు, దురాశలు. ఆశలు అంటే దురాశలు, ఆశల కంటే కూడా మించినవి ఎక్కువగా కోరుకుంటాడు, దురాశ. తర్వాత సుఖంగా ఉండాలన్న ఒక అత్యాశ, భోగములు, వాటికి దాసులుగా ఉన్నాము, దాసులుగా ఉన్నాము, వాటికి దాసత్వం చేశాం, వాటికి లోబడ్డాం. దాసుడు అంటే లోబడ్డాడు, లోబడ్డాం, దురాశకు లోబడ్డం, మోసానికి లోబడ్డం, భోగాలకి లోబడ్డం, అవిధేయతకి లోబడ్డం, అవివేకులుగా ఉన్నాం. అంతకుముందు మునుపు పూర్వం మన జీవితం అంతా కూడా లోబడిన వాళ్ళమే. వీటికి అంటే లోకంలో ఉన్న వాటికి, ఆశలకి, దురాశలకి, భోగాలకి, మోసాలకి విధేయత లేకుండా జీవితాన్ని పాడు చేసుకున్నామని, వాటికి లోబడి జీవితాన్ని పాడు చేసుకున్నామని తీతు గారికి చెబుతూ ఈ విషయం జ్ఞాపకం చేసిన పిల్లారా. ఇంకా దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి. కానీ ఇప్పుడైతే అంటాడు, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైంది. ఆయన ప్రేమ ప్రత్యక్షమైంది. ఎవరు ప్రత్యక్షమయ్యారు? ఆయన ప్రేమ ఏంటంటే క్రీస్తుని లోకాన్ని పంపించాడు చూశారు ప్రేమ. ఆయన ప్రేమను మన మధ్యకి పంపించాడు. ఆయన ప్రేమే యేసుక్రీస్తు. ప్రేమకు నిర్వచనం, ప్రేమకు కారణం, ప్రేమకు రూపం యేసుక్రీస్తు వారు. ఆయన ప్రత్యక్షమయ్యాడు, ఇప్పుడు మన మధ్యకు వచ్చాడు. ఆయన మన రక్షకుడైన దేవుని యొక్క దయ, మానవుల ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరం చొప్పుననే. మనం ఏదో మంచి పనులు చేసామని, మనం ఏదో మంచి వరకు ఉన్నామని, మన నీతిని బట్టి ఏదో ఆయన మనల్ని రక్షించలేదట, మనం అలా కాపాడలేదట. ఆయన కనికరం మన మీద జాలి చూపించాడు, ఆయన కనికరం చూపించాడు. ఇప్పుడు మనం దాసులేం కాదు కదా, దాసులు కాదు. వీటికి లోకంలో ఉన్న ఆశలకి, దురాశలకి, భోగాలకి దాసులం కాము ఇప్పుడు. అందుకంటాడు, మరి దేనికి దాసులు అంటాడు? రోమపత్రిక 6వ అధ్యాయం వచ్చేసరికి, రోమపత్రిక 6వ అధ్యాయము, రోమపత్రిక 6వ అధ్యాయం చదువుదాం పిల్లలు. 6వ అధ్యాయము 20 వచనంలో మాట ఉంది చూడండి. 20లో
మీరు పాపమునకు
మీరు పాపమునకు దాసులమై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేని వారై ఉంటిరి అని చూడండి.
నీతి
మీరు నీతి విషయమై ఏదో 20 వచనం చదువుతున్నామా?
20 వచనం.
మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు,
దాసులై ఉన్నప్పుడు
నీతి విషయమై
మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని
నిర్బంధము
నిర్బంధము లేని వారై ఉంటిరి.
వారై ఉంటిరి. పాపానికి ముందు దాసులుగా ఉన్నాం మనమంతా, పాపమునకు దాసులు. అవే ఇందాక మనం చదువుకున్న లిస్ట్లో తీతుకి 3:3లో పాపానికి దాసులం మనం, పాపానికి దాసులం అంతకు ముందు. రైట్. ఇక ఆరో అధ్యాయం ఇదే 18 వచనం చూడండి. ఇప్పుడు 18 వచనం పైన, పాపము నుండి వివేచింపబడి నీతికి దాసులైతే ఇప్పుడు.
పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
ఇందుకు మాత్రం దేవునికి స్తోత్రం.
ఇందుకు దేవునికి స్తోత్రం.
ఇప్పుడు దేవునికి దాసులుగా లోబడ్డాం మనం. ఇప్పుడు దేవునికి దాసులం. పాపానికో, లోకానికో, భోగాలకు, మన ఆశలకు దాసులం కాము. మన ఆశ ఎలా ఉంటుంది? ఏదైనా కావాలనుకుంటే కొనాలి, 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 దాని మీద అది ఆ ఆశ మనం లోబరుస్తుంది అనమాట. అదే కావాలి, అదే ఉండాలి, అదే చెయ్యాలి, నాకు అది కావాలి, అది వచ్చి అది నేను కొన్నంత వరకు నిద్రపోను, అది చేసినంత వరకు నాకు నిద్ర రాదు. రకరకాల ఆశలు, వాటికి లోబడుతున్నాము. ఆ ఆశ మనల్ని దాసులుగా చేసుకుంటుంది, ఆ కోరిక మనల్ని దాసులుగా చేస్తుంది, ఆ సుఖం మనల్ని దాసులుగా మారుస్తుంది. అవే ఆ లోపల ఉన్నవన్నీ మన దాసులుగా మార్చేస్తున్నాయి, వాటికి లొంగిపోతున్నాం. ఇక వాటి నుండి కాదు ఇక అంటాడు. అందుకే ఇటట పాపం నుండి విమోచింపబడి ఇప్పుడు
నీతి
నీతికి దాసులైతిరి.
నీతికి దాసులైతే. నీతికి దేని నుండి విమోచింపబడి? పాపం.
పాపము.
అంటే అంతకుముందు మనం పాపమునకు దాసులై ఉన్నాము, ఇప్పుడు విమోచింపబడ్డాం. పాపం నుండి మనకి ఎవరు విమోచించారు, రక్షించారు, కాపాడారు, లాగారు బయటకు అని అంటే క్రీస్తే. అంతే కదా. మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా తన రక్తాన్ని ఇవ్వలేదా? మన పాపాన్ని కడగడానికి భూమి మీద తను రాలేదా? మనల్ని పవిత్రంగా చేయడానికి తను భూమి మీద చావలేదా? శిల మీద రక్తాన్నంత కార్చి లోకంలో ఉన్న పాపాన్ని అంతటిని కూడా ఆయన కడిగేసుకున్నాడు. ప్రేమ, ఆయన ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు అన్నట్టు. అందుకే ఇందాక చదివినట్టు ఆయన ప్రేమ ప్రత్యక్షమైంది, కనబడింది కల్లారా. దేవుని ప్రేమ కల్లారా కనిపించింది. ఏంటి ఆ ప్రేమ అంటే క్రీస్తుని మన కోసం చంపేసుకున్నాడు. ఎందుకు చంపేసుకున్నాడంటే ఇదిగో లోకంలో భోగాలకి, ఆశలకి, దురాశలకి, మోసాలకి, చెడ్డ కార్యక్రమం మనం దాసులుగా అయిపోయాం కదా. ఇంకా ఆయన దగ్గర లేం మనం, ఆయన చాలా దూరంగా వచ్చేసాం మనం. ఈ ఆశలతోనే లోకంలో గడిపేటట్టుకు వచ్చేసాం మనం. ఇంకా వీటి మైండ్ పడిపోయింది. ఇంకా నా పిల్లలు ఎక్కడ దూరం అయిపోతారేమోనని మరలా ఆయన్ని పంపించి రక్తాన్ని కార్చి పాపను ఏదైతే వారి నుండి దూరం చేస్తుందో, తన నుండి ఏదైతే దూరం చేస్తుందో దాని నుండి విడిపించి దగ్గర చేసుకున్నాడు. అందుకే ఇప్పుడు పాపం నుండి మీరు విమోచింపబడి తిరిగి అంటే లాగేశాడు మనల్ని బయటికి.
మీరు ఇక్కడ ఉన్నారు ఈ రోజు అంటే ఆయన ప్రేమే, ఆయన కనికరమే. మీరేదో నీతిమంతులు, నేనేదో గొప్ప కాదట. మనం చదువుకున్న ప్రకారంగా ఆయన ప్రేమ ద్వారా ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. లేకపోతే మనకున్న ఆలస్యాలు మనకున్నాయి, మన కోరికలు మనకున్నాయి, మన సంతోషాలు సరదాలు మనకున్నాయి, మన భోగాలు మనకున్నాయి, చాలా ఉన్నాయి ఆలోచనలు. కానీ చంపేసుకుంటున్నాం, ఒక్కొక్కటి రోజు రోజు చంపేసుకుంటున్నాం. అయ్యో, ఎక్కువ సినిమా చూడకూడదు, ఎక్కువ బయట తిరగకూడదు, ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, ఎక్కువగా నేను ఎవరితో కలవకూడదు, బూతులు మాట్లాడకూడదు, ఇవి చూడకూడదు, అవి చేయకూడదు అని రోజు రోజు ఏదో చంపేసుకుంటున్నాం కదా మనుషులు. ఆ కోరికలు చంపేసుకుంటున్నాం కదా. అలా చంపేసుకున్న నాడే ఆ రక్తము మన పాపాలను పవిత్ర చేస్తుంది. అందుకే ఇప్పుడు మనం నీతికి దాసులు కావాలన్నాడు. నీతికి దాసులు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16లో ఒక మాట రాయబడింది చూడండి. అక్కడ ఏం రాయబడిందంటే,